శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీ మహాగణాధిపతియే నమః. వాక్శుద్ధిని ప్రసాదించినటువంటి శ్రీవాణి అయిన వాగ్దేవికి మా నమస్సులు తెలియచేస్తూ భగవద్బంధువులందరికీ కూడా మా స్పేస్ తరపున మా నమస్సు మాంజల్లు. ఎంతో పవిత్రమైన సుదినంగా చెప్పే ఈ రోజు యొక్క పవిత్రత గురించి వివరించుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా వినాయక చవితి వ్రతం జరుపుకొని చక్కగా నవరాత్రుల్ని పూర్తి చేసుకొని అనంత చతుర్దశి నాడు ప్రత్యేకంగా సాగర తీరానికి తీసుకువచ్చి వినాయకుని యొక్క నిమజ్జనాలు జరపటం అనేది ప్రతీతిగా నడుస్తూ ఉన్నది. ఆ పద్మనాభుడు సురేషుడైనటువంటి శ్రీమన్నారాయణ యొక్క ప్రత్యేక దినంగా చెబుతున్నటువంటి ఈ రోజున ఆ గణనాథుడైనటువంటి వినాయకుని యొక్క నిమజ్జనం కూడా జరిపిస్తూ ఉంటారు. అదేమండి, విష్ణువుకి శివుడి కుమారుడైనటువంటి గణపతికి ఉన్నటువంటి సంబంధం ఏమిటి? ఎందుకని ఈరోజే అనంత పద్మనాభ స్వామిని కొలిచే ఈ పవిత్రమైన దినం రోజు వినాయకుని యొక్క నిమజ్జనాలు కూడా జరుపుతూ ఉన్నారు అని చెప్పి కొందరికి సందేశం వస్తూ ఉంటుంది. ఆ సందేహానికి నివృత్తిగా శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఆ విష్ణువుని స్మరించుకున్నా, ఈ గణనాథుణ్ణి స్మరించుకున్నా, ఆ విష్ణు సహస్రనామ పఠనం చేసినా కూడా ముందుగా చెప్పేది ఏమిటండి? శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అన్నారు. అంటే ఏమిటండి, ఈ శుక్ల అంబరంని మొత్తాన్ని కూడా శుక్లాంబరధారి అయినటువంటి మేఘవర్ణం కలిగినటువంటి ఆ విష్ణువు శశివర్ణం చంద్రుడి యొక్క అందాన్ని చతుర్భుజాల్ని కలిగినటువంటి ప్రసన్నవదనంతో ఉండేటువంటి ఆ విష్ణువు సర్వ విఘ్నాల్ని హరించేటువంటి వాడు అని చెప్పారు. అదేమిటండి, ఇది వినాయకుడి యొక్క శ్లోకం కదా అంటారు. వినాయకుడి శ్లోకంలోనే విష్ణువుని కీర్తించారంటే ఆ విష్ణు స్వరూపమే ఈ విఘ్నహంతుడైనటువంటి వినాయకుడిగా కూడా చెబుతూ ఉంటారు. ఇక వైష్ణవ సాంప్రదాయంలో చూసుకుంటే ఈ వినాయకుణ్ణి విశ్వక్షేణుడిగా కూడా కొలుస్తూ ఉంటారు. ఎవరయ్యా ఈ వినాయకుడు అంటే సాక్షాత్తు విష్ణు స్వరూపమే బీజరూపంగా ఆ పార్వతీ తనయుడుగా వచ్చాడు అని చెబుతూ ఉంటారు. ఆ త్రిమూర్తుల యొక్క శక్తిని, ఆ ఆదిపరాశక్తి యొక్క అనుగ్రహాన్ని కూడా కలుపుకొని రాక్షస సంహారాన్ని గావించి గణాలన్నిటికీ అధినాయకుడుగా ఉండి విఘ్నాల్ని హరించడానికి వచ్చినటువంటి వాడు వినాయకుడుగా చెబుతూ ఉంటారు. అటువంటి వినాయకుడు ఎంతో పవిత్రమైన వాడుగా చెబుతూ ఉంటారు. ఆయన ఎవరో కాదండి, సాక్షాత్తు ఆ మహావిష్ణువే అని చెబుతూ ఉంటారు. అందుకే ఈ అనంత చతుర్దశి నాడు అనంత పద్మనాభ వ్రతంతో పాటు వినాయకుని యొక్క పూజ కూడా జరిపిస్తూ ఉంటారు. మరికొందరైతే ఆ పద్మనాభుణ్ణి పూజించే స్థానంలో ఈ వినాయకుణ్ణే పూజించి సాగర తీరానికి నిమజ్జనంగా తీసుకుని వచ్చి స్వామిని అమ్మ దగ్గరికి సాగనంపుతూ ఉంటారు. ఆ విధంగా మన హైదరాబాద్లో చూసుకుంటే ఎంతో ప్రఖ్యాతిగాంచినటువంటి ఖైరతాబాద్ యొక్క మహాగణపతిని ఈరోజే నిమజ్జనం చేస్తూ ఉంటారు. ఈ ఖైరతాబాద్ మహాగణపతి ఏనా అండి అంటే ఆ గణపతితో పాటు ఎన్నో గణపతులు ఇక్కడ గణేష్ నిమజ్జన కార్యక్రమంలో పాల్గొని ఆ వినాయక సాగర్లో నిమజ్జన కార్యక్రమం అనేది జరిపిస్తూ ఉంటారు. అంతటి పవిత్రమైన ఈరోజు ఆ విష్ణువుని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయంట. మనకున్నటువంటి బాధలన్నీ కూడా తొలగిపోయి విఘ్నాలన్నీ నశింపి మనకి అదృష్టాన్ని కలగజేస్తుంది ఈ అనంత పద్మనాభ వ్రతం అని కూడా చెబుతూ ఉంటారు. అందుకే ఈరోజు మన ప్రవచన కార్యక్రమంలో గణేష్ నిమజ్జనమే కాకుండా ఆ అనంత పద్మనాభ యొక్క వ్రతం గురించి, అది ఏ విధంగా నిర్వహించాలి, ఈ పూజా కార్యక్రమాలు, ఈ వ్రత కార్యక్రమం నిర్వహించడం వల్ల మనకి కలిగేటువంటి శుభాల గురించి కూడా వివరించుకునే ప్రయత్నం చేద్దాం. ఈ అనంత చతుర్దశి నాడు శ్రీ మహావిష్ణువు యొక్క అనంత రూపాలకి పూజలు నిర్వహిస్తూ ఉంటారు అని చెబుతూ ఉన్నాం కదండి. ఈ మహావిష్ణువు యొక్క అనంత రూపానికి విశేషమైన ప్రాముఖ్యత ఉందంట. ప్రతి ఏటా కూడా అనంత చతుర్దశి రోజు శ్రీ మహావిష్ణువు యొక్క అనంత పద్మనాభ రూపాన్ని పూజించటం వల్ల భాద్రపద శుక్ల చవితి నాడు ప్రారంభమయ్యి ఆ వినాయక చవితి వేడుకల్ని, గణేష నవరాత్రుల్ని భాద్రపద శుక్ల చతుర్దశి రోజున ముగిస్తూ ఉంటారంట. ఈ విధంగా చేయటం వల్ల మనకు కలిగేటువంటి విఘ్నాలన్నింటినీ కూడా హరింపజేసి ఆ అనంత పద్మనాభ స్వామితో పాటు ఆ విఘ్నేశ్వరుడు విఘ్నాలన్నింటినీ తొలగించి మనల్ని అనుగ్రహిస్తూ ఉంటారు అని ఒక నమ్మకంతో పూజలు జరిపిస్తూ ఉంటారు జనులు. ఈ అనంత చతుర్దశి అనేది శ్రీ మహావిష్ణువుకి ఎంతో ప్రీతికరమైనదంట. ప్రతి సంవత్సరం కూడా భాద్రపద మాసంలో శుక్లపక్ష చతుర్దశి రోజున వస్తూ ఉంటుంది. ఈ రోజున భక్తులు శ్రీ మహావిష్ణువుని అనంత పద్మనాభ స్వామిగా పూజిస్తూ ఉంటారు. ఎవరయ్యా ఈ అనంత పద్మనాభ స్వామి అంటే, శయనిస్తున్నటువంటి శ్రీ మహావిష్ణువు ఆ పద్మనాభుడు, ఆ లక్ష్మీ వల్లభుడే పద్మనాభుడుగా చెబుతూ ఉంటారండి. అమ్మవారు కూడా ఉంటుందంట ఈ పద్మనాభ స్వామితో. ఆయన నాభి నుండి పద్మం ఉద్భవించిందంట, అందుకే పద్మనాభుడు అన్నారు. మహావిష్ణువు శయనిస్తున్న సమయంలో ఆ నాభి నుంచి ఒక పద్మం ఉద్భవించింది అని చెబుతూ ఉంటారు. ఆ పద్మం నుంచి ఆ బ్రహ్మ ఉద్భవించాడంట. దాని ద్వారానే ఈ సృష్టి మొత్తం కూడా నిర్మితమైనది అని చెబుతూ ఉన్నాయి పురాణాలు. అటువంటి పద్మనాభుణ్ణి ఈరోజు ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటామన్నమాట. ఈ సంవత్సరం కానీ చూసుకుంటే ఈ 14వ రోజు అయినటువంటి చతుర్దశి ఈ భాద్రపద శుక్లపక్షంలో 6వ తారీఖున వస్తూ ఉన్నది. ఈ రోజున ప్రత్యేకించి శ్రీ మహావిష్ణువుని పూజిస్తూ ఈ అనంత చతుర్దశి వ్రతాన్ని నిర్వహిస్తూ ఉంటారు భక్తులందరూ కూడా. అనంత చతుర్దశి రోజున ఉదయాన్నే ప్రాతకాలమే నిద్రలేచి కాలకృత్యాలు అన్నీ కూడా తీర్చుకొని శుభ్రంగా శుచిగా స్నానం చేసి చక్కని బట్టల్ని ధరించాలంట. వ్రతం చేయాలనుకున్న వాళ్ళు ఈ రోజంతా కూడా ఉపవాసం పాటిస్తూ ఉంటారు. పూజ గదిని ఇల్లుని అంతా కూడా శుభ్రంగా శుభ్రపరచుకొని చక్కగా అలంకరించుకొని అనంతరం పూజ కోసం ప్రత్యేకంగా పీఠం ఏర్పాటు చేసుకుంటూ ఉంటారంట. ఈ పీఠంపై శ్రీ మహావిష్ణువు, వినాయకుడి యొక్క విగ్రహాలు లేదా చిత్రపటాలని ప్రతిష్ఠించి ఈ విగ్రహాలకి పసుపు, కుంకుమ, గంధం, పూలతో అందంగా అలంకరించి కలశం ఏర్పాటు చేసుకొని ఈ వ్రత కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు అని చెబుతూ ఉంటారు. వ్రతంలో అత్యంత ముఖ్యమైనది ఏమిటయ్యా అంటే అనంతదారము అంటారు. ఈ అనంతదారము అనే సూత్రాన్ని తయారు చేసుకొని దాన్ని చేతికి ధరించి ఈ వ్రతాన్ని నిర్వహిస్తూ ఉంటారంట. మనం వ్రత కార్యక్రమాల్లో తోరం అని ఒకటి తయారు చేసుకుంటూ ఉంటాం కదండి. ఆ తోరానికి ఈ అనంత పద్మనాభ వ్రతంలో 14 ముడులు వెయ్యాలంట.
మనం మామూలుగా ఏదైనా చేసుకుంటే ఏం చేస్తామండి? 9 పోగులతోటి ఒక దారాన్ని తీసుకొని ఆ దారాన్ని 9 పోగులుగా చేసి దానికి పూలు, మామిడాకు లాంటివి కట్టి దాన్ని తోర పూజ చేసి ధరించి వ్రతాన్ని ఆరంభిస్తూ ఉంటాం కదండి. అటువంటి వ్రతానికి ఈ వ్రతంలో అనంత దారము అనే విధంగా చెబుతూ ఉంటారంట. ఆ దారాన్ని తీసుకొని 14 ముడులు వేయాలంట. ప్రతి ముడి వేసేటప్పుడు స్వామివారికి నమస్కరించుకొని మనస్సులో ఉన్న కోరికల్ని చెప్పుకోవాలంట. ఈ దారాన్ని పూజలో పెట్టి పూజ పూర్తయ్యాక దాన్ని చేతికి కట్టుకోవాలని లేదా మెడలో వేసుకోవాలని చెబుతూ ఉంటారు. అలాగే స్వామివారికి పంచామృతాభిషేకం చేసి ఆ తర్వాత పూలు, పళ్ళు, పిండి పదార్థాలు నైవేద్యంగా సమర్పించాలంట. ఇప్పుడు అనంత పద్మనాభ స్వామి యొక్క వ్రత కథ చదువుకొని స్వామివారికి హారతి ఇచ్చి ఈ పూజలో పాల్గొన్న వారందరికీ కూడా తీర్థప్రసాదాలని పంచిపెట్టి స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కావాలి అని చెబుతూ ఉన్నాయి పురాణాలు. మరి అటువంటి అనంత పద్మనాభ స్వామి యొక్క వ్రతాన్ని జరిపించుకొని మీ ఇల్లంతా కూడా సుభిక్షంగా ఉండేటట్టు మీ కుటుంబ సభ్యులందరూ కూడా ఆయురారోగ్యాలతో ఎటువంటి విఘ్నాలు లేకుండా చక్కని సంపదలతో సౌభాగ్యవతులుగా ఉండాలనే ఉద్దేశంతో ఇటువంటి ఒక వ్రతాన్ని చెప్పారంట. మరి ఆ వ్రతం యొక్క వ్రత కథని కూడా మనం వివరించుకుందాం. వ్రత కథ చెప్పుకునే ముందు ఈ అనంత చతుర్దశి రోజు ఏ సమయంలో ఈ వ్రత కార్యక్రమాన్ని చేపట్టాలి, దాని యొక్క ముహూర్తాల గురించి ముందుగా వివరించుకుందాం. ఈ ఏడాది సెప్టెంబర్ 6న అనంత చతుర్దశిని జరుపుకుంటూ ఉంటారు. చతుర్దశి తిథి ప్రారంభం సెప్టెంబర్ 6వ తారీఖు ఉదయం 3:12 గంటలకి ప్రారంభం అవుతుందంట. చతుర్దశి తిథి 7వ తారీఖు ఉదయం 1:41 గంటల వరకు ఉంటుందంట. అనంత చతుర్దశి పూజా ముహూర్తం కానీ మనం చూసుకుంటే ఉదయం 6 నుండి మధ్యాహ్నం 1:41 నిమిషాల వరకు కూడా ఈ వ్రతాన్ని చేసుకోవడానికి సరైనదిగా చెబుతూ ఉన్నారు. ఈ 12 గంటల 39 నిమిషాల వ్యవధిలో ఈ వ్రతాన్ని ఏ సమయంలోనైనా చక్కగా జరిపించుకోవాలి అని చెబుతూ ఉన్నారు. ఏ వ్రతాన్ని తలపెట్టినప్పటికీ ఆ వ్రతం యొక్క ఫలం సరిగ్గా మనకి అందాలి అంటే నిస్వార్థంగా భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజిస్తేనే అది సాధ్యమవుతుంది అంటారు. అలాగే మనకి చేతనైన విధంగా ఆ స్వామిని కొలవటమే కాకుండా ఆ తీర్థప్రసాదాలన్నీ ఇంకా 10 మందికి పంచి వాళ్ళకి కూడా ఇటువంటి ఒక వ్రతం ఉన్నదని, దాని ద్వారా శుభ ఫలితాలు కలుగుతాయనే వివరణ ఇవ్వటం వల్ల దాని యొక్క ఫలితాలు మనకి సిద్ధిస్తాయి అని చెబుతూ ఉంటారు. ఏమిటయ్యా అంటే ఏదైనా కూడా మన స్వార్థం కోసం మనం మాత్రమే చేసుకొని బాగుపడాలి అనే ఆలోచనని కొంచెం తగ్గించుకొని మనతో పాటు మన చుట్టూ ఉండేవాళ్ళు కూడా అటువంటి అదృష్టానికి నోచుకోవాలనే ఉద్దేశంతో 10 మందికి కూడా ఇటువంటి ఒక వ్రతం ఉందని దాని నిర్వహణ విధానాన్ని వాళ్ళకి తెలియచేయటం వల్ల వాళ్ళ యొక్క ఫలితంతో పాటు మీకు కూడా మంచి జరుగుతుంది అని చెబుతూ ఉంటారు. అలాగే మీకు చేతనైనంత మందికి దాన ధర్మాలు కూడా జరిపించటం వల్ల మరింత ఫలితం లభిస్తుంది అంటారు. దాన ధర్మాలు అనగానే బ్రాహ్మణుడికి బియ్యం ఇచ్చామండి, లేదంటే ఇంకేదో ఇచ్చామండి అని కాదండి. దాన ధర్మం ఎలాంటి వాడికి ఇవ్వాలంటే అవసరం ఉన్నవాడికి అందించాలంట. ఎప్పుడూ కూడా మీరిచ్చే దానాన్ని స్వీకరించేవాడు సరైన వాడు అయి ఉండాలంట. ఎటువంటి వాడయ్యా అంటే అన్నీ ఉన్నవాడికి దానం ఇస్తే దాని యొక్క ఫలితం మనకి ఎప్పుడూ కూడా లభించదు అని చెబుతూ ఉంటారు. లేని వారికి ఎవరికైనా మీరు ఆ సహాయం చేసినట్టయితే దానివల్ల వాళ్ళు లబ్ధి పొందటం వల్ల ఆ దేవుడు మరింత సంతోషించి మిమ్మల్ని అనుగ్రహిస్తూ ఉంటాడు అని చెబుతూ ఉంటారు. అందువల్ల సరైన గ్రహత గురించి వెతికి అవసరం ఉన్నవారికి దానాన్ని ఇవ్వాలి అని చెప్తూ ఉంటారు. దానం ఇవ్వడానికి కులమత భేదాలతో సంబంధం లేదండి. మానవ సంబంధంలో ఎటువంటి వారికైనా అవసరం ఉన్న వాళ్ళకి దానం అందిస్తే దాని యొక్క పుణ్యం తప్పక లభిస్తుంది అని చెబుతూ ఉంటారు. మరి ఇప్పుడు మనం అనంత చతుర్దశి గురించి చెప్పుకున్నాం, దీని యొక్క పవిత్రత గురించి చెప్పుకున్నాం. మరి ఈ వ్రత విధానం ఏమిటి, ఈ వ్రతాన్ని ఎందుకు చేపిస్తున్నారు అని తెలుసుకోవాలంటే ఈ వ్రత కథ గురించి వినాలి అని చెబుతూ ఉంటారు. అటువంటి ఈ అనంత పద్మనాభ వ్రత కథని ఇప్పుడు చెప్పుకుందాం. ఈ అనంత చతుర్దశి నాడు జరుపుకునే ఈ అనంత పద్మనాభ వ్రతం అనేది కష్టాల్లో ఉండి ఇబ్బందులు అనుభవిస్తున్న వారు దాని నుంచి బయటపడి సుఖ సంతోషాలు పొందాలనే ఉద్దేశంతో ఈ అనంత పద్మనాభ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు అని చెబుతూ ఉంటారు. పూర్వకాలం నుంచి ఈ వ్రతాన్ని ప్రస్తావన భారతావనిలో వినిపిస్తూ ఉంటుంది. పూర్వం పాండవులు వనవాస సమయంలో వారి యోగక్షేమాలు తెలుసుకునేందుకు శ్రీకృష్ణుడు వారి వద్దకు వెళ్ళగా అప్పుడు ధర్మరాజు శ్రీకృష్ణుడితో ఈ వనవాసంలో తాము పడుతున్న కష్టాలని చెప్పి వీటిని పోగొట్టే మార్గం ఏదైనా ఉంటే చెప్పమని అడిగాడంట. అప్పుడు శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడు భాద్రపద శుక్ల చతుర్దశి రోజున అనంత పద్మనాభ వ్రతాన్ని ఆచరిస్తే కష్టాలు దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు మీకు లభిస్తాయి అని వివరించాడంట.
కథ గురించి తెలుసుకునేటప్పుడు సుమంతుడు సుగుణవతి యొక్క వివాహం గురించి చెబుతూ ఉంటారు. పూర్వం కృతయుగంలో వేద వేదాంగ శాస్త్రాల్లో పండితుడైన సుమంతుడు అనేటువంటి బ్రాహ్మణుడు ఒకడు ఉండేవాడంట. అతని భార్య పేరు దీక్షాదేవి. వీరి ఏకైక కుమార్తె సుగుణవతి అంట. ఈ సుగుణవతికి ఎంతో దైవభక్తి ఉందంట. సుగుణవతి యుక్త వయసు వచ్చేటప్పటికీ తల్లి దీక్షాదేవి మరణించిందంట. అప్పుడు సుమంతుడు మళ్ళీ రెండో వివాహం చేసుకున్నాడంట. ఆ రెండో భార్య పరమగయ్యాలంట. ఈ క్రమంలో సుమంతుడు తన కుమార్తె అయిన సుగుణవతికి కౌండిన్య మహర్షికిచ్చి వివాహం జరిపించాడంట. అప్పుడు సుమంతుడుకు తన అల్లుడికి ఏదో ఒక బహుమానం ఇవ్వాలనుకున్నాడంట. ఆ విషయం రెండో భార్యకి చెప్తే ఆమె అల్లుడిని కూడా ఆలోచించకుండా అమర్యాదగా ప్రవర్తించిందంట. దీంతో తన భార్య ప్రవర్తించిన తీరు పట్ల సుమంతుడు భార్య బాధపడుతూ పెళ్లి కోసం వాడిగా మిగిలిపోయినటువంటి సత్తుపిండిని తన అల్లుడికి బహుమానంగా ఇచ్చి పంపించాడంట. చూశారండి, పూర్వం కృతయుగంలో వేదశాస్త్రాలు ఎరిగినటువంటి సుమంతుడు అనేటువంటి బ్రాహ్మణుడు ఉండేవాడంట. అతని యొక్క భార్య దీక్షాదేవి అంట. వీరికి సుగుణవతి అనే ఒక ఏకైక కుమార్తె ఉన్నదంట. తనకి ఎంతో భక్తి శ్రద్ధలు ఎక్కువ అంట. ఎప్పుడూ కూడా ఆ దేవారాధన, ఆ పూజ, భక్తులు వీటిలోనే నిమగ్నం అవుతూ ఉండేదంట. ఆమె పేరు సుగుణవతి అని చెప్పారు. దీక్షాదేవి ఈ సుగుణవతి యుక్త వయసుకు వచ్చేటప్పటికీ మరణించిందంట. దానితో ఆ సుమంతుడు ఇంకో పెళ్లి చేసుకున్నాడంట. ఆ వచ్చినటువంటి రెండవ భార్య చాలా గయ్యాలంట. ఎన్నో ఇబ్బందులు పెడుతూ ఉండేదంట. తన కుమార్తె కాదు కదండి, అందుకని ఈ సుగుణవతిని మరింత ఇబ్బందులు పెడుతూ ఉండేదంట. ఈ సమయంలోనే ఈ సుమంతుడు ఏదో ఒక విధంగా తన కూతురికి కష్టాల్ని తొలగించాలనే ఉద్దేశంతో కౌండిన్య మహర్షికిచ్చి వివాహం జరిపించాడంట. వివాహం జరిపించిన తర్వాత అల్లుడికి ఏదన్నా బహుమానం ఇవ్వాలని ఆలోచించాడంట. అదే విషయాన్ని భార్యకి చెప్పగా ఆ గయ్యాలి భార్య ఎంతో కోపగించి తన అల్లుడితో కూడా అమర్యాదగా ప్రవర్తించిందంట. వాళ్ళకి మనం ఇచ్చేదేంటి, వాళ్ళ దారి వాళ్ళు చూసుకుంటారు, మనకెందుకు అన్నట్టుగా తను అల్లుడిని కూడా అవమానపరిచిందంట. దీంతో తన భార్య ఇదే విధంగా ప్రవర్తిస్తుందని సుమంతుడు బాధపడి పెళ్లి కోసం వాడగా మిగిలిపోయినటువంటి సత్తుపిండిని తీసుకొచ్చి అల్లుడికి బహుమానంగా ఇచ్చి పంపించాడంట.
అలాగా అక్కడి నుంచి వెళ్ళినటువంటి సుగుణవతి తన భర్తతో కలిసి వెళ్తూ ఉండంగా మార్గమధ్యంలో కొంతమంది స్త్రీలు ఎర్రటి చీరలు కట్టుకొని అనంత పద్మనాభస్వామి ఆచరించడం, వ్రతాన్ని ఆచరించడం చూస్తూ ఉందంట. అప్పుడు సుగుణవతి వారి వద్దకు వెళ్ళి ఆ వ్రతం గురించి అడుగుతుందంట. ఆ స్త్రీలు సుగుణవతికి వ్రతం విధానాన్ని, విశిష్టతని వివరించారంట. అంతేకాకుండా ఈ అనంత పద్మనాభస్వామి వ్రతాన్ని భాద్రపద మాసం శుక్లపక్ష చతుర్దశి రోజున ఆచరించాలి అని చెప్పారంట. ఈ వ్రతాన్ని ఆచరించాలి అనుకొని స్త్రీ పవిత్ర స్నానం చేసి ఎర్రటి చీర ధరించాలంట. ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరించాలనుకుంటున్నారో ఆ స్త్రీ అభ్యాంగన స్నానం చేసి ఎర్రటి చీరను ధరించాలంట. ఈ వ్రతం ఆచరించే ప్రదేశంలో గోమయంతో అలికి రంగువల్లలు, పూలు, పత్రాలతో అలంకరించి వేదికని దక్షిణ భాగంలో కలశాన్ని ప్రతిష్ఠించాలంట. అలాగే వేదికకి మరో భాగంలో యమునాదేవిని, మధ్య భాగంలో దర్భలతో తయారు చేసిన సర్పాకృతిని ప్రతిష్ఠించాలంట. అందులో శ్రీ అనంతపద్మనాభస్వామిని ఆవాహన చేసి షోడశోపచారాలతో పూజించాలి అని, అర్చన చేయాలి అని షోడశోపచారాలతో చక్కని పూజని నిర్వహించి వ్రతం ఆచరించి సమయానికి పూజకి అవసరమైన ద్రవ్యాలను అన్నీ 14 రకాలుగా ఉండేటట్టుగా చూసుకొని ఈ వ్రతాన్ని నిర్వహించాలి అని చెప్పి ఆ స్త్రీలందరూ కూడా ఆ సుగుణవతికి వివరించారంట. ఈ వ్రతం గురించి తెలుసుకున్నటువంటి సుగుణవతి వెంటనే శ్రీ అనంత పద్మనాభస్వామి వ్రతాన్ని ఆచరించడమే కాకుండా తన తండ్రి భర్తకి బహుమతిగా ఇచ్చిన సత్తుపిండితో అరిసెలు బూరెలు చేసి బ్రాహ్మణులకి వాయనంగా ఇచ్చిందంట. ఈ వ్రత ప్రభావంతో సుగుణవతికి అఖండమైన ఐశ్వర్యం ప్రాప్తించిందంట. ఈ వ్రత మహిత్యం గురించి తెలుసుకొని ఈ వ్రత మహత్యంతో కలిగినటువంటి ఐశ్వర్యంతో కౌండిన్యుడికి బాగా గర్వం పెరిగిందంట. దీంతో ఈ ఏడాది సుగుణవతి వ్రతం ఆచరించి చేతికి తోరం కట్టుకొని భర్త ఆశీస్సుల కోసం దగ్గరికి వచ్చిందంట. వెంటనే కౌండిన్యుడు చేతికున్న తోరాన్ని చూసి కోపంగా, ఎవరిని ఆకర్షించడానికి చేతికి కట్టుకున్నావంటూ తోరాన్ని తెంపేసి నిప్పులు చెరిగాడంట. చక్కగా ఆచరించిందండి పాపం సుగుణవతి. ఆ వ్రత ప్రభావంతో వాళ్ళకి అష్టైశ్వర్యాలు కలిగాయంట. ఈ అష్టైశ్వర్యాలు కలగటంతో ఆమె భర్తకి కొంచెం పొగరు పెరిగిందంట. ఈమె ప్రతి ఏటా కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉందంట. అదేవిధంగా ఒకమారు వ్రతాన్ని ఆచరించాలి అని చేతికి తోరం కట్టుకొని భర్త ఆశీస్సుల కోసం వెళ్ళగా అది చూసినటువంటి కౌండిన్యుడు ఆ చేతికున్న తోరాన్ని చూసి ఎవరిని ఆకర్షించడానికి ఇటువంటివి కట్టుకున్నావే అని కోపంతో దాన్ని తెంపేశాడంట.
అహంకారం, గర్వంతో కౌండిన్యుడు చేసిన పనికి నెమ్మదిగా వాళ్లకున్న ఐశ్వర్యంలన్నీ కూడా కోల్పోయి కష్టకాలం మొదలైందంట. కాలక్రమేణా దరిద్రులుగా మారిపోయారంట. దీంతో కౌండిన్యుడు మనస్సులో పశ్చాత్తాపం మొదలైందంట. తాను చేసిన తప్పుకు పశ్చాత్తాపంతో అనంత పద్మనాభ స్వామి వారిని దర్శించాలని అనుకున్నాడంట. వెంటనే పద్మనాభస్వామిని అన్వేషించుకుంటూ బయలుదేరాడంట. అప్పుడు మార్గమధ్యంలో పళ్లతో నిండి ఉన్నటువంటి మామిడి చెట్టుపై ఎలాంటి పక్షి వాలకపోవడం చూసి ఆశ్చర్యానికి గురయ్యాడంట. అలాగే పచ్చటి పొలంలోకి వెళ్లకుండా దూరంగా మేస్తున్న ఆంబోతుని, పద్మాలతో నిండిన సరోవరంలోకి దిగకుండా గట్టుపై నిలబడి ఉన్న జలపక్షుల్ని చూసి ఆశ్చర్యపోయాడంట కౌండిన్యుడు. అలా అనంత పద్మనాభస్వామి వారిని అన్వేషిస్తూ వెళ్తున్న కౌండిన్యుడికి ఓ ప్రదేశంలో సొమ్మసిల్లి పడిపోయాడంట. అప్పుడు అనంత పద్మనాభస్వామి వారికి కౌండిన్యుడిపై జాలి కలిగి ఒక వృద్ధ బ్రాహ్మణి రూపంలో అతని దగ్గరికి వచ్చారంట. స్వామివారు కౌండిన్యుడికి సపర్యలు చేసి సేద తీర్చి ఆ తర్వాత తన నిజ రూపంలో దర్శనమిచ్చారంట. అప్పుడు కౌండిన్యుడు అనంత పద్మనాభస్వామిని అనేక విధాలుగా స్తుతించి తన దారిద్ర్యాన్ని తొలగించి జీవిత చివరి దశలో మోక్షం అనుగ్రహించమని స్వామివారిని ప్రార్థించారంట. స్వామి కూడా అందుకు అనుగ్రహించి కరుణించారంట. అప్పుడు కౌండిన్యుడు తాను మార్గమధ్యంలో కళ్ళారా చూసిన వింతల గురించి స్వామివారిని అడిగాడంట. దానికి స్వామివారు బదులిస్తూ, ఓ విప్రోత్తమ, తాను నేర్చుకున్న ఏదైనా విద్యల్ని ఇతరులకు దానం చేయని వ్యక్తి అలా ఒంటరి మామిడి చెట్టుగా మిగిలిపోతాడు. అలాగే ఎంతో ధనవంతుడిగా పుట్టిన ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయని వాడు కూడా ఒంటరి ఆంబోతుగా, కారణం లేకుండా ఇతరుల్ని దూషించేవాడు గాడిదగా, అధర్మంగా నడిచేవాడు ఏనుగులా పుడతాడు అని చెప్పాడంట. నీకు కనువిప్పు కలగాలనే మార్గమధ్యంలో వాటిని నీకు కనిపించేలా చేశాను. అయితే నీవు ఈ అనంత పద్మనాభస్వామి వ్రతాన్ని 14 ఏళ్ళు కానీ ఆచరిస్తే నక్షత్రలోకంలో స్థానం ఇస్తాను అని చెప్పి మాయమయ్యాడంట. అనంతరం ఆశ్రమానికి తిరిగి వచ్చినటువంటి కౌండిన్యుడు జరిగిన విషయాన్ని సుగుణవతికి చెప్పాడంట. చెప్పటమే కాదు, ఆనాటి నుండి 14 ఏళ్ళు అనంత పద్మనాభస్వామి వ్రతాన్ని ఆచరించారంట. ఆ తర్వాత వ్రతమహత్యంచే భార్యతో కలిసి నక్షత్రలోకానికి చేరుకున్నాడంట ఆ కౌండిన్యుడు సుగుణవతి. ఈ విషయాన్ని, వ్రతమహత్యాన్ని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు వివరించాడంట. అప్పటి నుండి నేటి వరకు ఈ వ్రతాన్ని చదివినా విన్నా అన్ని కష్టాలు తొలగిపోయి, దరిద్రాలు కూడా తొలగిపోయి, దరిద్రులు కూడా అష్టైశ్వర్యాలతో సిరి సంపదలతో తొలతూగుతారని చివరిలో మోక్షాన్ని పొందుతారని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు వివరించాడు అని చెబుతూ ఉంటారు. అటువంటి చక్కని వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించి స్వార్థాన్ని కొంచెం తగ్గించుకొని 10 మందికి సహాయపడే విధంగా ప్రయత్నించి ఆ దేవదేవుని అనుగ్రహాన్ని పొందాలని ప్రార్థిస్తూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.